కాకినాడ రూరల్ తిమ్మాపురం గ్రామ అభివృద్ధి ప్రదాత, ప్రజా సేవకుడు కర్రీ సత్యనారాయణ ద్వితీయ వర్ధంతిని తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కాకినాడ రూరల్ మండలం పి వెంకటాపురం గ్రామానికి చెందిన మాజీ మండల ఉపాధ్యక్షులు కర్రీ గోపాలకృష్ణ తండ్రి కర్రీ సత్యనారాయణ సంస్మరణ సభలో పలువురు నాయకులు పాల్గొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ సర్పంచ్గా, ఉప సర్పంచ్గా ఇరవై సంవత్సరాల సుదీర్ఘకాలం ప్రజాసేవ చేసి అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొని తన సొంత ఆస్తులు సైతం పంచాయతీకి ఇవ్వడమే కాకుండా అంగన్వాడీ భవనాలను కూడా కట్టించిన మహోన్నత వ్యక్తి కర్రీ సత్యనారాయణ అని కొనియాడారు. ఆయన లేని లోటు ఎవరూ తీర్చలేనిదని అన్నారు. సర్పంచ్గా కర్రీ సత్యనారాయణ ప్రజాసేవకే తన జీవితాన్ని అర్పించారని, పిల్లల పట్ల ఎంతో శ్రద్ధతో వారిని ఉన్నత చదువులు చదివించారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా కో కోఆర్డినేటర్ కటకంశెట్టి బాబీ, బీసీ సంఘం అధ్యక్షులు వేణుగోపాలరావు, మాజీ జడ్పీటీసీ కాకరపల్లి సత్యవతి చలపతిరావు, సర్పంచులు చిన్న ఏడుకొండలు, మాజీ కార్పొరేటర్ పలివెల త్రిమూర్తులు, దేవు వెంకన్న, నెహ్రూ, పరకాలువ బాబీ, గ్రామస్తులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
శ్రేయభిలాషులు కర్రీ గోపాలకృష్ణ గారు తండ్రి గారైన కర్రీ సత్యనారాయణ గారు మరి ఈరోజు మన మధ్యన లేకపోవటం చాలా విచారకరమైన విషయం. ఆయన సుదీర్ఘ రాజకీయ చరిత్రలో పి వెంకటాపురంలో మంచి అంటే డెబ్బై ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి కంటిన్యూగా ఈరోజు కూడా ఈరోజు చనిపోయేంత వరకు కూడా ఆయన సుదీర్ఘ రాజకీయ చరిత్ర చేస్తూనే ఉన్నారు. పెద్ద ఆయన ఎక్కడున్నా ఆయనకి ఆత్మశాంతి చేకూరాలని చెప్పి కర్రీ గోపాలకృష్ణ గారు మరి మాతో మంచిగా కొనసాగాలని తెలుగుదేశం పార్టీలు కూడా ఇదివరకు చాలా కాలం కర్రీ గోపాలకృష్ణ గారు కొనసాగారు. అనివార్య కారణాల వల్ల ఇండిపెండెంట్గా ఇవ్వాల్సి వచ్చింది. ఆయన కూడా మంచి మనిషి, ప్రజాశ్రేయస్సు కోరుకునే వ్యక్తి. మరి కర్రీ సత్యనారాయణ గారు వారసత్వాన్ని పుంజుకున్నటువంటి రాజకీయ వారసులైన ఖచ్చితంగా కర్రీ గోపాలకృష్ణ గారు కదా ప్రజాశ్రేయస్సు కోరి మంచిగా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటున్నాను. కర్రీ సత్యనారాయణ గారు ఆత్మ శాంతి చేకూరాలని చెప్పి మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.
పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఇక్కడ జన్మించారు. ఆయన ఎనలేని సేవ ప్రజలకి అంకిత భావంతో చేయడం జరిగింది. సుమారు ఇరవై సంవత్సరాల సుదీర్ఘకాలం సర్పంచ్గాను, ఉప సర్పంచ్గాను, కాంగ్రెస్ పార్టీలో నాయకుడిగాను అనేక సందర్భాల్లో ఆయన యొక్క సొంత ఆస్తులను కూడా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంగన్వాడీ స్కూల్ కానివ్వండి, అంగన్వాడీ స్కూల్స్ కానివ్వండి, అంగన్వాడీ కానీ కానివ్వండి, స్కూల్ బిల్డింగ్ కానివ్వండి, పంచాయతీ ఆఫీస్కి అనేక రకాలుగా ఆయన యొక్క ఆస్తులు కూడా ఆయన ఇవ్వడం జరిగింది. మరి ఎంతో రకాలుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని, బడుగు బలహీన వర్గాల్ని అనేక కార్యక్రమాలు ఆదుకోవటం, ఆయన అందరూ కూడా తనలో నాయకుడిగా ఒక గొప్ప మహోన్నతమైన ఈ ప్రాంతంలో కుల సంఘానికి సంబంధించిన నాయకుడిగా ఎన్నో సేవలు అందించాడు. మరి ఆయన ఈరోజు మన మధ్య ఉండకపోవడం దురదృష్టకరం. కానీ ఆయన చేసిన సేవలు ఏవైతే ఉన్నాయో అవి చిరస్మరణీయం, అందరూ కూడా తరచూ తలుచుకుంటారు. ఈరోజు గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు అనేక గ్రామాల నుంచి ఆయనతో ఆయన ద్వారా ఉపకారం పొందిన వాళ్ళు, ఈ గ్రామంలో ఆయన సర్వీస్ చూసినటువంటి వారు చాలామంది వచ్చి కొనియాటం చూస్తే నిజంగా ఒక గొప్ప అదృష్టంగా, ఒక ఒక గొప్ప వ్యక్తిని కోల్పోయినట్లుగా మేమందరూ భావిస్తున్నాం.